ఏలూరు జిల్లా కొవ్వలి గ్రామంలోని 304 ఎకరాల పెద్ద చెరువు వివాదంపై iNews ప్రసారానికి రైతులు స్పందించారు. చెరువును మింగేశారా అంటూ వేసిన కథనంపై స్పందిస్తూ తాము 70 ఏళ్లుగా ఏడాదికి ఒక సీజన్లో వరి సాగు చేస్తున్నట్లు వెల్లడించారు. ఉపాధి కరువై 2 ఏళ్ల నుంచి రెండో పంట కూడా మొదలుపెట్టామని, ఇది చూసి ఓర్వలేక గ్రామానికి చెందిన గ్రామదీప్ సంస్థ మనోహరి అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని ఖండించారు. హరిజన వాడకు చెందిన 400 మంది కుటుంబాలు బతుకుతున్నాయని, తమ సాగు భూమిపై కోర్టును ఆశ్రయించడం బాధ కలిగించిందంటున్న కొవ్వలి రైతులు మా ప్రతినిధి భార్గవ్తో మరింత సమాచారం అందిస్తారు.
ఏలూరు జిల్లాలో కొవ్వలి గ్రామంలో పెద్ద చెరువు కథకు సంబంధించి ఇప్పటికే అనేక ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో దాని వెనుక వాస్తవంగా కూడా సాగు చేసుకున్నటువంటి రైతులందరూ కూడా ఇప్పుడు మనతో ఉన్నారు. మరి ఈ వివాదానికి సంబంధించి అటు ఇప్పటికే గ్రామదీప్ తరపున మనోహరి అనేటువంటి ఓ మహిళ న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. మరి వాస్తవ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, దీని వెనుక రైతులకు సంబంధించి ఎటువంటి ఆరోపణలు చేస్తున్నారు అనేది కూడా చెప్పుకుందాం. సార్ చెప్పండి, అంటే మీ గ్రామంలో ఎంతకాలం నుంచి ఎంతమంది రైతులు ఈ పెద్ద చెరువు మీద సాగు చేసుకుంటున్నారు, వాస్తవం ఏం జరుగుతుంది?
మేము సుమారుగా 70 సంవత్సరాల నుంచి ఇది సాగు చేసుకుంటున్నామండి. యాక్చువల్గా ఏంటంటే ఇది చెరువు చెరువు అంటున్నారు కానీ చెరువు కాదండి ఇది. అప్పుడు 3 నెలలు ఖాళీగా ఉండటం వల్ల ముందస్తు నార్మల్ కోసం నింపుకునేవాళ్ళం అండి. అది తర్వాత వాడుక భాషలో చెరువు చెరువు అంటున్నారండి. మేము దాని తల ఒక 25 సెంట్లు 30 సెంట్లు ఉందండి. ఒక పంట ఊడ్చుకుంటున్నామండి. తర్వాత గ్రామస్తులందరి సహకారంతో అందరినీ సంప్రదించి మాకు ఇక్కడ అన్ని కూలి పనులు లేవు, చేపల చెరువులు అయిపోవటం వల్లనే రెండో పంట ఊడ్చుకుంటామని దాని రెండో పంటకి అధికారులు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, పంచాయతీ వాళ్ళు అందరూ కనుక్కొని సంప్రదించుకుని రెండో పంట ఊడ్చుకున్నామండి. రెండో పంట బాగానే ఉందండి, గ్రామానికి ఎలాంటి ఇబ్బంది లేదండి. కాకపోతే ఈ మధ్య మనోహర్ అనే అమ్మాయి మరి ద్వేషంతో, కుల వివక్షతో, ఇది దళితులు బాగుపడుతున్న ఉద్దేశంతో ఇది ఊడ్చుకోకూడదని హైకోర్టుకు వెళ్ళి మమ్మల్ని నానా ఇబ్బంది పెడుతుందండి. అది లేకుండా మాకు ప్రభుత్వం వారు మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుచున్నామండి.
అంటే దాదాపు 70 ఏళ్ళుగా సాగు చేసుకుంటున్నప్పుడు ఈ పంటకు సంబంధించి పట్టాలు కావాలి, శాశ్వతంగా తమ మీ వారసులు కూడా సాగు చేసుకునేందుకు పట్టాలు కావాలని ప్రభుత్వాన్ని ఎప్పుడన్నా కోరారా? ఎటువంటి సమాధానం వస్తుంది?
ప్రభుత్వాన్ని కోరామండి. కోరితే దానికి కొంచెం మేము ఆర్థికంగా కొంచెం ఇబ్బందిలో ఉండటం వల్ల తిరగలేక కొంచెం డిలే అయిందండి. అయితే ప్రభుత్వం వారు సానుకూలంగానే ఇస్తా ఉన్నారండి. తర్వాత ఈ 2 సంవత్సరాల్లో మళ్ళీ గవర్నమెంట్ మారటం వల్ల మేము తిరగలేకపోయామండి. తర్వాత ఈ హైకోర్టు ఉన్న తర్వాత అది ఇవ్వడానికి కొంచెం ఇబ్బందిగా పడింది.
మీరు చెప్పినారు గ్రామంలో ఎంతకాలం నుంచి ఉంటున్నారు, ఏ విధంగా జరుగుతుంది సాగు అక్కడ?
నా పేరు బేదాబుజ్జి అండి. ఇప్పుడు ఈ చెరువు, ఈ చెప్పుకునే చెరువులో నాకు అరాకరం ఉందండి. మీరు అన్నట్టు ఇప్పుడు తమ్ముడు చెప్పినట్టు 70 సంవత్సరాలు బట్టి ఊడ్చుకుంటున్నామండి. అప్పుడు ఆ రోజుల్లో పెద్దోళ్ళు నానా కష్టాలు పడి దాన్ని తీసుకొచ్చారండి. చెరువు వచ్చిన తర్వాత అప్పటి నుంచి చెరువు ఎలా పంచారంటే ప్రతి ఒక్కరికి 25 సెంట్లు 30 సెంట్లు అలా 200 మందికి పంచారండి. అంతవరకు బాగానే ఊడ్చుకుంటున్నాం. ఊడ్చుకున్న తర్వాత ఏకువన పంట అన్నారు కదండి, అప్పుడైతే ఏకువన పంటే పంట పండించుకుని ఇప్పుడు తమ్ముడు చెప్పినట్టు ఆ నీళ్ళని మళ్ళీ ఆకుమాళ్ళకని మళ్ళించి కాలువ వచ్చే లోపల ఇదండి అప్పుడు ఆకులు పెరిగిపోయాయండి. అప్పుడు కాలువ వచ్చిన తర్వాత దాన్ని ఊడ్చుకునేవాళ్ళండి.
తర్వాత అప్పుడు 7,000 ఎకరం అండి. 7,000 ఎకరం అయితే ఇప్పుడు 7,000 ఎకరం బదులు 5,000 చేపల చెరువులు అయిపోయినాయి, 2,000 ఊడుస్తున్నామండి. ఈ మధ్యకాలంలో మేమేం చేసామంటే మా రైతులందరి దగ్గరికి వెళ్ళి, బాబు ఇది 7,000 ఎకరం 2,000కి వచ్చేసింది కాబట్టి మా యందు దయించి అండి అందరి దగ్గర తిరిగి తిరిగి మేము అడిగితే మరి వాళ్ళైతే ఒకరి మనసులో ఏముందో కానీ పైకి మట్టుకు ఊడ్చుకోమన్నారు. అలాగే ఊడ్చుకున్నాము. ఆమె ఎమ్మెల్యే గారి సహకారంతో మా ఊళ్ళో పెద్దలతో ఊడ్చుకున్నాం. 2 సంవత్సరాలు ఊడ్చుకున్నాం, అంతవరకు బాగానే ఉంది. ఊడ్చినప్పుడు కూడా బాలకృష్ణ గారే, అయ్యా మీరు ఊడ్చుకున్నందువల్ల ఎటువంటి మాకు నీళ్ళు ఇబ్బంది, ఎటువంటి ఇబ్బంది లేదు, కలగలేదు అన్నారు. మరి అటువంటిప్పుడు ఎందుకు సార్ అని అంటే రెండో పంట ఓడటం వల్లే కొంచెం ఆలోచించాలి అన్నారు సారు. సరే దాన్ని దృష్టిలో పెట్టుకుని వచ్చాం. మళ్ళీ రెండో సంవత్సరం కూడా ఊడ్చాం. ఊడ్చిన రెండో సంవత్సరం, ఫస్ట్ సంవత్సరం అయితే అసలు పుష్కలంగానే వచ్చినాయి. రెండో సంవత్సరం కొంచెం ఇబ్బంది అయినా సరే పంటలు పండి వాళ్ళకి మాకు శుభ్రంగా పంటలు పండియండి. తర్వాత ఇప్పుడు ఈ మనోహరి అనే వచ్చి అసలు గ్రామదీపని అసలు మా మీద ఆమెకి కక్ష ఏంటో మాకు తెలియదు. ఎందుకంటే ఒకవేళ ఎవడన్నా ఇప్పుడు మా పోటుగాడు వాళ్ళ కుటుంబాన్ని కానీ ఆమెను కానీ తిట్టుంటారని కక్షతో దాన్ని పూనుకుందో మాకు తెలియదు కదండి. కక్ష కట్టి ఇప్పుడు ఒక మనం కొవలే కాదండి, మొత్తం భారతదేశాన్ని కూడా గ్రౌండ్లో పెట్టేసిందండి. గ్రౌండ్లో పెట్టేసి మొత్తం అంతా ఇదంటే ఈ హరిజనులు మొత్తం ఆక్రమించేసుకుని ఎక్కడిదక్కడ నాశనం చేసేస్తున్నారు. దాన్ని అంతా ఇదే బయ్యో ఏదో అంటారు కదా, దాన్ని చేసి చేయాలని మనం ఇప్పుడు పెడుతుంది కదండి, పెట్టింది. కనుక మా కోరిక ఏంటంటే ఎంపీగా అంటే ప్రధానమంత్రి గారు, కేంద్ర మినిస్టర్లు, అదంటే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన మినిస్టర్లు, ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు చింతమనేని గారు ఆశీస్సులతో మళ్ళీ ఎప్పుడులాగా మాకు ఆ పంటలు పండించాలని కోరుకుంటున్నానండి.
అదే గ్రామానికి చెందినటువంటి డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తున్న పెద్దిరాజు గారు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే మీ గ్రామంలో ఈరోజు జరుగుతున్నటువంటి విషయానికి సంబంధించి, అంటే గతంలో అక్కడ ఉన్నటువంటి సహజ సిద్ధ మత్స్య సంపద సాగు చేసుకోవడానికి అక్కడ ఉన్నటువంటి రైతులకు ఇచ్చారనేది కూడా చెబుతున్నారు. అసలు వాస్తవంగా అది ఏ మత్స్య సంపద కోసమా లేదంటే వ్యవసాయం కోసమా, ఏ విధంగా ఇచ్చారు?
అది వాస్తవంగా ప్రభుత్వ బంజరు భూమి. ప్రభుత్వ భూమిలో ఇంతకుముందు అసలు చెరువు కానే కాదు. అది 1963లోనే ప్రభుత్వమే అగ్రికల్చర్ సీడ్ డెవలప్మెంట్ కోసం 110 ఎకరాల రమారమి కేటాయించడం జరిగింది. అదేవిధంగా దాని ప్రక్కనే ఒక 25 ఎకరాల రమారమి ఫిషరీస్ డెవలప్మెంట్ రీసెర్చ్ కోసం దాన్ని అక్కడ కేటాయించారు. మిగిలిన భూమి కూడా ఎస్సీలు అందరూ ఆక్రమణలో ఉంటే ఇది ఎస్సీలు తీసుకుపోతారనే ఉద్దేశంతో దాన్ని ఆ విధంగా పెట్టారు. అది సదుద్దేశమే కాబట్టి మాకు అభ్యంతరాలు లేవు. ఇక మిగిలిన 170 ఎకరాల చిల్లరలో మాత్రం ఈ ఎస్సీలు అదే గ్రామంలో చెందినటువంటి 400 కుటుంబాలకు చెందిన ఎస్సీలు అందరూ కలిసి తల ఒక 25-30 సెంట్లు ఆ రోజుల్లోనే సామాజికంగా కర్రల ప్రకారం ఇది వేసుకుని చేసుకుని అప్పుడు ఏక్సాల్ లీజు కింద పట్టాలు ఇవ్వటం జరిగింది 1962లో, నాకు గుర్తది.
ఎందుకంటే ఒక పెద్ద ఆయన ఎస్పీ రావు గారు ఉండేవారు. ఆయన వల్లే మేము అందరం పైకి వచ్చాం చదువుకుని. ఆ పరిస్థితిలో మాకు కులం, మతం, ప్రాంతంతో సంబంధం లేకుండా ఒక అసోసియేషన్ స్థాపించడం కూడా జరిగింది. అది కొవ్వలి విద్యార్థి యువజన ఉద్యోగుల సంఘం. అంత ఏమిటంటే ఏ కులంతో సంబంధం లేదు, మాకు కమ్మారికి ఎటువంటి విభేదాలు లేవు. ఈ మధ్యకాలంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే భూమిలో ఈ 400 కుటుంబాలు కూడా వ్యవసాయం చేసుకోవటం జరుగుతుంది. వ్యవసాయం చేసుకుని సింగిల్ ప్రాంట్ తీసుకోవడం జరిగింది. అప్పుడు ఏక్సాల్ లీజ్ కింద పట్టాలు ఇచ్చారు. ఇదే కలెక్టర్ గారికి కూడా నేను కూడా వివరించడం జరిగింది. ఆ ఏక్సాలే కదా అని అన్నారు. ఏక్సాలు ఇచ్చారు, ఈ సార్కి కూడా ఇవ్వండి, సంవత్సరం సంవత్సరం రెన్యూలు ఇవ్వండి సార్ అంటే ఇచ్చారు. ఈ భూమి ఓడ్చడం వల్ల ఏ ఊరు వారికైనా ఎక్కడైనా ఏమైనా నష్టం వాటిల్లిందా? ఏ రైతుకైనా నష్టం ఉందా? ఏ పశు జీవాలు ఏమైనా చచ్చిపోయినాయా? ఏ గ్రామం వారికైనా నష్టం ఉందా? ఎవరికి నష్టం? చేపల చెరువుకి నష్టం లేదు, వ్యవసాయానికి నష్టం లేదు, ఏ గ్రామంలో ఎవరికి త్రాగునీటికి నష్టం లేదు. మరి వీళ్ళు ఊడ్చుకోవడంలో మీకు విభేదం ఎందుకు ఈవిడికి? ఆవిడ చదువుకున్న ఆవిడే, చదువుకున్న జ్ఞానాన్ని సామాజిక అభివృద్ధి అంటే ఇదా? ఇది అభివృద్ధి ఎలా అవుతుంది? ఆవిడేమంది, వ్యవసాయం చేయటం వల్ల కలుషితం అయిపోతుంది అని చెప్తుంది. పైగా మేము ఊడ్చుకునే చెరువులో చేపల చెరువు ఉంది అంది. ఎక్కడ చేపల చెరువులు ఉన్నాయి? చేపల చెరువు లేదు. దోసపాడు ప్రక్కన ఎక్కడో 2 ఎకరాల పల్ల లోతట్టు భూమి ఉంటే అది చెరువు కింద సృష్టించి ఈ 170 ఎకరాల్లో చేపల చెరువు వేస్తున్నారు, కుళ్ళిపోతుంది అంది. కుళ్ళిపోయి అది నిజంగా అయిపోతే మరి కొల్లేరులో ఉన్నటువంటి 2,65,000 ఎకరాలు ఏ విధంగా చేస్తున్నారు? మరి అది కలుషితం కదా. ఆ కలుషితం కోసం ఆవిడ ఎందుకు ఫైట్ చేయదు? ఈ 400 ఎకరాల కొవ్వల్లోనే ఎందుకు ఫైట్ చేయాలి? మరి ఆవిడ ఇంక కుంట్ల చెరువులో కూడా కలుషితం అయ్యి, కుంట్ల చెరువులో ఉన్న వాళ్ళందరూ ఎక్కువ మంది బీసీ వర్గాలకు, ఎస్సీ వర్గాలు, అదే అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళు ఆక్రమించుకున్నారు అక్కడ. మరి అదెందుకు ముట్టుకోవట్లా? ఎస్సీలు అది ఎందుకు పడుతుంది? ఇవాళ రాళ్ళకోళ్ళ, ఉప్పరగూడెం, శనివారపుపేట, అది ఏదైతే శ్రీనివాసరావుపేట ఉంది, శ్రీనివాసరావుపేటలో నుంచి డ్రైనేజీలో టాయిలెట్ల నుండి వచ్చే గొట్టాలన్నీ రాళ్ళకోళ్ళలో పెట్టారు. ఈ రాళ్ళకోళ్ళ నుంచి వచ్చే నీళ్లు ఇంజిన్తో తోడి మాలపల్లి హరిజనపేటలో ఉన్న చెరువుకు తోడుతున్నారు. మరి తోడినప్పుడు ఆ నీళ్లు తాగేదో దాగుద్దా? రమ్మని మేము చెరువులో నీళ్ళు ఇస్తాం తాగమనండి. మేము అవి తాగి బతికిన వాళ్ళం అక్కడ. ఇదాని మీరు న్యాయం? పైగా అక్కడ ఈ వ్యవసాయం చేస్తే కలుషితం అంటుంది, కెమికల్ వాడకూడదని పెట్టండి, ఒక ఈ నినాదం చేద్దాం రండి, మేము సహకరిస్తాం. లేదు చేపల చెరువులు ఉండటానికి వీలు లేదని పెట్టండి, మేము సహకరిస్తాం. దీని కింద ఉన్న చేపల చెరువులన్నీ కూడా ఒక అగ్రవర్గాలకు చెందినటువంటి వాళ్ళకు, సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే వ్యవసాయం చేస్తున్నారు ఇక్కడ. మరి దానికి నీరు కోసమా? అసలు ఈ చెరువులో నీళ్లు లేవు. వీళ్ళు జూన్లో ఊడ్చుకుంటే June, July, August, September, October, November, December మ్యాక్సిమంకి 6 నెలల పంట వచ్చేస్తుంది. జనవరి నుంచి ఖాళీ.
జనవరి, ఫిబ్రవరి, మార్చి 3 నెలలు పంట వేసుకుని వీళ్ళు ఖాళీగా ఉంటుంది కాబట్టి ఊడిస్తే తప్పేంటి? ఏప్రిల్ నుంచి నీళ్లు ముంచుకుని నీళ్లు పెట్టుకుని పెట్టుకోమన్నారు. వాటర్ స్టోరేజ్ అంటున్నారు వీళ్ళు, సమ్మర్ స్టోరేజ్ అంటున్నారు. సమ్మర్ స్టోరేజ్ అని ఎక్కడా లేదు రికార్డులో. మీరు ఒక వర్నాక్యులర్ లాంగ్వేజ్లో వాడుక భాషలో మాట్లాడే విధానమే తప్ప రికార్డులో అది సమ్మర్ స్టోరేజ్ కానే కాదు. ఓకే, నాకు నష్టం లేనప్పుడు మీకు మంచి జరిగితే నాకు ఇబ్బంది ఏముంది, జరుపుకొని ఉండే మేము ఊరుకున్నాం. ఇవాళ మాకు 3 నెలల పంటకి మీరు ఇంత అభ్యంతరం పెట్టే పరిస్థితి దేనికోసం పెడుతున్నారు? ఎందుకు చేయకూడదు చెప్పండి? అది ఆవిడ చేసే పని. ఒకవేళ కుంటల చెరువు తప్పు అంటుంది, తీసేయమను. పంచాయతీ ఆస్తులు పోయినాయి, పంచాయతీ ఇన్కమ్ లేమని రైట్ రమ్మని సోషల్ ఆడిట్ పెట్టమనండి. పంచాయతీకి ఏ ఫైనాన్స్ కింద ఎంత వచ్చింది, 12th finance ఎంత, 13th ఎంత, 14th ఎంత, లేదా 11th finance, ఇవన్నీ తీసుకురమ్మని. 10th finance ఎంత వచ్చినాయో ఆడిట్ చేయమనండి. వాళ్ళ చెరువులో ఎలా వేస్తే డబ్బు ఎంత వచ్చిందో ఆడిట్ చేయమనండి. సోషల్ ఆడిట్ పెట్టించమనండి. అది నీ అభివృద్ధి కోసం పనిచేయండి. ఏం అభివృద్ధి చేశా నీ దీపిక నుంచి, గ్రామ దీపిక నుండి ఏం అభివృద్ధి? చెట్ల పక్కన నాటితే సరిపోయిందా?
ఈరోజు దాదాపు 400 మంది దీని మీద జీవనాధారం పొందుతున్నారు అంటున్నారు కదా, దానికి సంబంధించి అంటే ప్రతిసారి ఇటువంటి సమస్య రాకుండా శాశ్వత పరిష్కారానికి ప్రభుత్వాన్ని మీరేం సూచన చేయబోతున్నారు?
శాశ్వత పరిష్కారం అయితే సార్, నేను అనేది ఏమిటంటే ఇది ఎవరికి ఏ విధంగానూ ఏ సమయంలో కానీ ఇన్ని సంవత్సరాలు ఈ తరాల నుంచి కూడా ఎక్కడా ఎటువంటి అభ్యంతరాలు లేవు, ఆటంకాలు లేవు, నష్టాలు లేవు, కష్టాలు లేవు. ఇది కేవలం 400 కుటుంబాలు 75 ఏళ్ళ నుంచి చూసుకున్నారు. గత 2 సంవత్సరాల నుంచి రెండో పంట ఊడ్చుకుంటున్నందుకు వీళ్ళకి వచ్చిన అసూయ దృక్పథమే తప్ప రోటి లేదు. నెంబర్ 1. నెంబర్ 2, ఇది వాటర్ బడీస్ అని తప్పుడు ప్రచారం చేస్తున్నా. ఇది వాటర్ బడీ కానే కాదు. దీని ద్వారా దీనికి నీళ్లు సప్లై అవ్వట్లే, డ్రింకింగ్ వాటర్కి పశువులకి కూడా లేవు. పశువుల చెరువు వేరే ఉంది, డ్రింకింగ్ వాటర్కి అక్కడ నుంచి మాకు డ్రింకింగ్ వాటర్ మాకు రాదు. ఆ కొవ్వల్లోనే ఎస్సీ చెరువుకు రాదు. దానికి ఏదో చెరువు ఏదైతే 4.5 లక్షలు పెట్టి ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ ఏదో బోర్ వేస్తున్నాం అన్నారు. అది ఉప్పు నీళ్ళు పడతాయేమో మీకు ఎలా తెలుసు అన్న, ఉప్పు నీళ్ళు పడ్డాయట, ఎలా తాగుతారు? మళ్ళీ ఆ రాళ్ళకోళ్ళలో ఉన్న ఈ కలుషితం నీరేగా మేము తాగేది. ఇవాళ మీరు వీడియోలో చూపించారు, టిన్నులతో పట్టుకెళ్తారు. టిన్ను ఎన్ని సంవత్సరాల నుంచి పట్టుకెళ్తున్నారు, ఈ మధ్యన పట్టుకెళ్తున్నారు. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా టిన్నుతో నీళ్ళు తీసుకుని వెళ్ళి తాగడానికి సిద్ధపడ్డారు. అయ్యో అలవాటు పడిపోయారు. చెరువుల నీళ్ళు ఎవడ తాగట్లా, బోర్ నీళ్ళే తాగట్లేదు ఇవాళ కదండి. కాబట్టి ఇక్కడ 400 కుటుంబాల జీవనోపాధి శుభ్రంగా ఉండాలి, దళితులకు అన్యాయం చేయకూడదు. దానివల్ల మీకు కలిసి వచ్చేది ఏమీ లేదు, ఎవరికి నష్టం కూడా లేదు. కేవలం ఈ చేపల చెరువులు అనాథరైజ్డ్గా తవ్వినటువంటి చేపల చెరువులకి వాటి బాగుపోయి మీ ఆర్థిక ఇబ్బందులు వస్తాయనే ఉద్దేశంతో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు ఈ పేదవాళ్ళని. నాకు ఒక్క సెంటు భూమి కూడా లేదు అక్కడ. నేను పుట్టిన గ్రామం కాబట్టి, నేను అక్కడి నుంచి పెరిగి వచ్చిన వాడిని కాబట్టి నా ఊరికి నేనేదో తపనగా చేయాలనే ఉద్దేశంతోనే మీకు ఈ విషయం చెప్తున్నా. మరి అది కరెక్ట్ కదా?
ఆ అమ్మాయి చెప్పే దాంట్లో ఒక్కటి నాకు కరెక్ట్గా కనపడాల. ఇంకా అది చెరువే అయితే ప్రభుత్వం వారే ఏ విధంగా మీరు అగ్రికల్చర్ సీడ్ డెవలప్మెంట్కి ఫిషరీస్కి ఇస్తారు ఒకసారి ఆలోచించి. ఎందుకంటే నిదర్శనాలు ఏం కావాలి? నెంబర్ 1. నెంబర్ 2, డ్రింకింగ్ వాటర్ కోసం దాంట్లో 50 ఎకరాల భూమిని కుంటల చెరువు అనే చోట కట్టించి వేల లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి చేస్తున్నప్పుడు అది కూడా కలుషితం అయిపోయిందంటే కొల్లేరులో వాళ్ళు కూడా ఇక్కడ నుంచి నీళ్లు తాగకూడదా? అది నీ చదువుకున్న పరిజ్ఞానం. అది ఎంతవరకు కరెక్ట్? వాస్తవం అది. ఇప్పుడు కొల్లేరు గ్రామాలందరం మళ్ళీ మేము సమాయత్తం చేసి వాళ్ళందరినీ పిలిపించి దళితులను ఏకం చేసి పెద్ద మేము ఇది తీసుకురావాలన్నా అది తప్పది, సామాజిక దృక్పథం కాదది. కరువు పని చేస్తే కరువు పనిని కూడా హేళనగా చేసి మాట్లాడుతుంది. వీళ్ళందరూ కరువు పనులు పెట్టారు వీళ్ళకి. ఈ కరువు పని పెట్టడం వల్ల ఆ హేళనగా చేస్తున్నారు వాళ్ళు. హేళనగా చేస్తే అన్నం తిన్నాక కాసేపు కూర్చుంటారు, అవునా? మరి పెన్షన్ లేకుండా చేయటం ఎందుకు? ఇదేం బుద్ధి నీకు? ఈ తత్వాన్ని గుర్తించి హైకోర్టు వారిని కూడా మేము కోరుతున్నాం, ఆ అమ్మాయి తత్వాన్ని కూడా గమనించండి, ఆ అమ్మాయి నేచర్ను బట్టి మీరు చేయండి. ఇది కరెక్ట్ కాదు. మాట్లాడితే కోవలని 300 ఎకరాలు హైలైట్, 300 ఎకరాలు ఏ పొజిషన్లో లేదు. ఇక్కడ ఉన్న 170 ఎకరాలు మిగిలి తీసే అంటే గవర్నమెంట్ తప్పు చేసింది, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ తప్పు చేసింది, హైకోర్టులో కూడా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నా ట్యాంక్ అని రాశాడు ఆయన. మరి వాళ్ళు కూడా తప్పేనా? పంచాయతీ వాళ్ళు కూడా తప్పే, ఇరిగేషన్ వాళ్ళు తప్పే, ఇంకెవరు మంచి వాళ్ళు నీ దృష్టిలో? So your mentality somewhat different. కాబట్టి కైండ్లీ రియలైజ్ చేయండి, వాస్తవాల్ని తెలుసుకోండి, న్యాయం చేయండి. మాకు అల్టిమేట్గా ఆవిడ ఏమన్నా మేము ఇప్పుడు పట్టించుకోదలుచుకోలేదు, మాకు అక్కర్లేదు కూడా. మాకు ఇబ్బంది కలిగి చేసే పరిస్థితిలో చేయకూడదు ఎవరు కూడా, ఇలా లైవ్లీహుడ్ని ఎఫెక్ట్ అయ్యే పరిస్థితిలో చేయొద్దు. ఇది మా రిక్వెస్ట్.
ఇక్కడ చూస్తున్నాం కదా, ఈరోజు అంటే కొవ్వలి గ్రామంలో ఉన్నటువంటి పెద్ద చెరువుగా చెప్పుకునేది సహజంగా అది వాటర్ బాడీస్ కాదు. దాదాపు 70 ఏళ్ల తరబడి కూడా 400 మంది కుటుంబాలు పేదలకు దీనిపై సాగు చేసుకున్న నేపథ్యంలో దానికి ఎటువంటి అడ్డంకులు కూడా సృష్టించకుండా అదేవిధంగా రెండవ పంట కూడా సాగు చేసుకునే విధంగా కూడా ప్రభుత్వం కూడా సహకరించాలి. ఈ విధంగా ఎటువంటి ఆరోపణలు కూడా తాము పూర్తిగా ఖండిస్తున్నట్లు కూడా ఈరోజు కొవ్వలి గ్రామానికి చెందిన సాగు చేసుకున్నటువంటి రైతులు అక్కడ ఉన్నటువంటి వారు కూడా తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, iNews, Eluru జిల్లా నుంచి.